ధనవంతుల దగ్గర నుండి తీసుకొని పేదోళ్లకు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమం పీ ఫోర్ లాంటి ఒక కార్యక్రమం తీసుకొచ్చి పేదరికమే లేకుండా చేస్తా అని చెప్పి డబ్బాలు కొట్టిన చంద్రబాబు నాయుడు గారు ఒకటి కాదు రెండు కాదు ఎనభై వేల పెన్షన్లు పీకి పడేసిర్రు. అవి ఎవలియో కాదు, వికలాంగుల పెన్షన్లు. అంటే కాళ్ళు లేనోళ్ళయి, కండ్లు లేనోళ్ళయి వీళ్ళ పెన్షన్లు వీకి పడేసిర్రు. ఎనభై వేల పెన్షన్లు. ఆయన ఏం చెప్పిండు మొన్న? పీ ఫోర్ అని తెస్తా అన్నాడు. అంటే ధనవంతుల దగ్గర పైసలు తీసుకొని పేదోళ్ళకి ఇచ్చే పథకం తీసుకొస్తా అని చెప్పి డబ్బా కొట్టిన నాలుగు రోజులకు ఎనభై వేల మంది వికలాంగుల పెన్షన్లు వీకేసి వాళ్ళకి ఏమని చెప్తున్నాడు ఇప్పుడు? నాకు కండ్లు కనబడతలేవు, నీకు కండ్లు కనబడతలేవు అంటే నువ్వు గుడ్డోనివి అని ప్రూవ్ చేసుకో, వంద కిలోమీటర్లు వచ్చి నువ్వు ప్రూవ్ చేసుకో. నీకు కాళ్ళు లేవు అనేది నిజమైతే నువ్వు కుంటుకుంటా వచ్చి నువ్వు కుంటోనివి అని ప్రూవ్ చేసుకో. అట్లా ప్రూవ్ చేసుకుంటే మళ్ళా పెన్షన్ ఇస్తాం, లేకుంటే నీ పెన్షన్ కట్టు. ఇది పాపం. అప్పుడేమో పొద్దున ఆరు గంటలకి ఒకటో తారీఖు ఒకటో తారీఖు రోజే పొద్దున ఆరు గంటలకి ఇంటింటికి వచ్చి వాలంటీర్లు డోరు కొట్టి మరీ పెన్షన్లు ఇస్తుండే. ఇంట్లో ఉండి పెన్షన్లు తీసుకుంటున్న వికలాంగులకి ఇవాళ ఏం గతి పట్టిందిరా నాయన అంటే, నేను వికలాంగున్నే, నాకు కళ్ళు కనిపించవు, నాకు కాళ్ళు లేవు, నాకు నడవరాదు అని చెప్పి వందల కిలోమీటర్ల దూరం వెళ్ళి నిరూపించుకుంటే తప్ప మళ్ళా పెన్షన్ వచ్చే పరిస్థితి లేదు. ఇంటింటికి వచ్చే పెన్షన్ బంద్ అయింది. ఆ పెన్షన్ని కూడా బయటకు వచ్చి తీసుకుంటుండే. ఇప్పుడు ఆ పెన్షన్ కూడా వీకి పడేసిర్రు. ఇప్పుడు అసలు నువ్వు అర్హునివా కాదా అని నిరూపించుకునేంత దౌర్భాగ్య పరిస్థితి కల్పించిండు చంద్రబాబు నాయుడు. అతన్ని ఒకప్పుడు ప్రపంచ బ్యాంకు జీతగాడు అనేటోళ్ళు. ఎందుకంటే కార్పొరేట్ల మీద ఉన్న ప్రేమ పేదల మీద చంద్రబాబు నాయుడుకు ఉండదు. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, అది అప్పటి నుంచైనా ఇప్పటికైనా అంతే. మరి ఎందుకు వీకేసిర్రు ఈ పెన్షన్లు, ఏం జరుగుతూ ఉంది అనేది వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News. Jaganmohan Reddy ప్రభుత్వంలో పెన్షన్ తీసుకోవడానికి కాలు బయట పెట్టాల్సిన అవసరమే లేదు. ఒకటో తారీఖు నాడు పొద్దున ఆరు గంటలకు ప్రభుత్వం పంపించిన వాలంటీర్లు వచ్చి ఇంటి తలుపు కొట్టి నిద్ర లేపి మరీ పెన్షన్ వాళ్ళ చేతిలో పెట్టి వెళ్ళిపోతుండే. ఇది jagan mohan reddy ప్రభుత్వంలో జరిగింది. రేషన్ కూడా రేషన్ కోసం కూడా కాలు బయట పెట్టాల్సిన అవసరం లేదు. ఇంటి ముంగటికే ఆటో వచ్చి రేషన్ బియ్యం మీ ఇంట్లోనే ఇచ్చి పోతుండే. అది jagan mohan reddy ప్రభుత్వంలో జరిగింది. ప్రభుత్వం పరంగా ఏదైనా పనులు కావాలంటే రాజధాని దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రతి ఊర్లో సచివాలయం దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక ప్రభుత్వంతో ఒక పని చేయించుకోవాలంటే వందల కిలోమీటర్లు వెళ్ళి సచివాలయం దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఊరికి సచివాలయమే వచ్చింది. ప్రతి ఒక్క ఊళ్ళో ఒక సచివాలయం ఉన్నది, గ్రామ సచివాలయం. ఏ పని కావాలన్నా అదే గ్రామంలో జరిగిపోతుండే. గ్రామం దాటకుండా ప్రభుత్వంతో కావాల్సిన పనులు అయిపోతుండే. ఇల్లు దాటకుండా సంక్షేమం ఇంట్లోకి వస్తుండే.
ఇంట్లోంచి కాలు బయట పెట్టకుండా, ఇల్లు దాటకుండా ప్రభుత్వ సంక్షేమం ఇంటి గడపలోకి వస్తుండే. ప్రభుత్వం ద్వారా కావాల్సిన పనులన్నీ గ్రామం దాటకుండా, గ్రామం నుండి కాలు బయట పెట్టకుండా జరిగిపోతుండే. అంత అద్భుతంగా jagan mohan reddy నిర్మించిపోయిన ఒక అద్భుతమైన సామ్రాజ్యాన్ని చంద్రబాబు నాయుడు గారు రాగానే బద్దలు కొట్టిండు. ఎందుకంటే అతనికి పేదలంటే నచ్చదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ సంక్షేమం అంటే నచ్చదు, కార్పొరేట్లు కార్పొరేట్లు అంతే. అందుకే అతన్ని ప్రపంచ బ్యాంక్ ప్రపంచ బ్యాంక్ జీతగాడు అంటుండే. అతనికి వ్యవసాయానికి కరెంట్ ఇచ్చుడు కూడా చేతగాక కరెంటు తీగల మీద బట్టలు ఎండేసుకోర్రి అని చెప్పిన మహానుభావుడు ఆయన. వ్యవసాయం కంటే డెబ్బై శాతం మంది ఆధారపడి బతికే వ్యవసాయం కంటే అంత పది శాతం కూడా లేని ఐటీని పట్టుకొని ఊగులాడుతుండే చంద్రబాబు నాయుడు. అట్లుంటుండే అన్నట్టు ఆయన విజను, ఆయన కథ. ఇప్పుడు ఏం చేసిండు? ఎనభై వేల మంది పెన్షన్లు వీకేసిండు. ఎనభై వేల మంది పెన్షన్లు ఇంటింటికి పోయి పెన్షన్లు ఇచ్చే పథకాన్ని వీకేసిండు. సరే, బయటికి వచ్చన్న వాళ్ళ పెన్షన్ వాళ్ళు తీసుకుంటారంటే ఆ ఎనభై వేల పెన్షన్లు వీకేసిండు. ఎందుకు వీకేసిండట అంటే ఎక్కడనో కొన్ని చోట్ల అవకతవకలు జరిగినాయి. కామన్, ఏ పథకమైనా కొన్ని చోట్ల అవకతవకలు జరుగుతాయి. ఉంటే టెన్ పర్సెంట్ ఉంటుండొచ్చు. ఏం చేయాలి నువ్వు? ఆ టెన్ పర్సెంట్ని పీకేసే ప్రయత్నం చేయాలి తప్ప ఆ టెన్ పర్సెంట్ దొంగల్ని పట్టుకోనికి మొత్తం వంద శాతం మందిని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్టు? అన్ని గిట్లనే ఉంటాయి. గ్రౌండ్ లెవెల్లో వర్కౌట్ కాని ఆలోచనలే ఉంటాయి చంద్రబాబు నాయుడు గారి మైండ్లో. గ్రౌండ్లో అది వర్కౌట్ కానే కాదు. పీ ఫోర్ ఉన్నది, ఏది ధనవంతుల నుంచి తీసుకొని పేదలకు ఇచ్చే పథకం అదట. ఎవడు ధనవ నేను ధనవంతున్నాను ఎవడు ముందుకు వస్తాడు? రాడు. అందుకే మొన్న ఆగస్టు పదిహేను నాడు స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, నవ్వుల పాలైతాము, ఇజ్జత పోతుందని చెప్పి పక్కకు నూకిరు కథం. ఎవడిస్తాడు? ఎందుకు ఇస్తారు? నిజంగా పీ ఫోర్ మీద అంత ప్రేమ ఉంటే నీ హెరిటేజ్ ఉన్నది కదా, హెరిటేజ్ పాల ప్యాకెట్లు ఫ్రీగా ఇచ్చేసేయండి మొత్తం రాష్ట్రం అంతా ప్రజలకు. ఇస్తారా? మీరే ఇయ్యరు. దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రి మీరు. మీ దగ్గర కొన్ని వేల కోట్లు, లక్షల కోట్ల సంపద ఉన్నది, కొన్ని లక్షల ఎకరాల జాగా మీ చేతులలో ఉన్నది. ఆ జాగాను ఫస్ట్ పేదోళ్ళకి ఇవ్వండి. నేనే ఇస్తున్నా, చంద్రబాబు నాయుడు అనే నేను, దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రినైన నేను నా సంపద పేదలకు వంచుతున్నా. అట్లనే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ధనికులు కూడా తమ సంపదని పేదలకు వంచండి, ఆ రకంగా పేదరికాన్ని అంతం చేద్దాం అని ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. ఎందుకో ఇయ్యలేకపోతున్నారు. భూములు వంచకపోయినా, మీ సంపద వంచకపోయినా మీ హెరిటేజ్ పాలున్నాయి కదా, పేదలు పాపం పాలకు గతిలేక చచ్చిపోతున్న పిల్లలు ఎంతోమంది ఎంతోమంది ఉన్నారు. మీ హెరిటేజ్ పాలనైనా ఫ్రీగా ఇవ్వండి. ఇస్తారా? మీరు ఇయ్యరు, కానీ వేరేటోళ్ళు ఇవ్వాలి. సరే, అది పక్కన పెడదాం, అది వేరే టాపిక్, దాని గురించి వేరే వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కానీ ఎవడో ఒక పది మంది దొంగలున్నారని మొత్తం తొంభై మంది ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్టు? వికలాంగులు అంటే ఏంటిది? కళ్ళు కనబడనోళ్ళు, కాళ్ళు నడవరానోళ్ళు, చేతులు లేనోళ్ళు, కాళ్ళు లేనోళ్ళు. ఇప్పుడు వాడు నాకు అయ్యా నాకు కాళ్ళు లేవని చెప్పి వందల కిలోమీటర్లు నడిచొచ్చి ప్రూవ్ చేసుకో అన్నా.
నాకు కళ్ళు కనబడతలేవు నాయనా అని చెప్పి ఒకడు ఒక అంధుడు వందల కిలోమీటర్ల దూరం వచ్చి ప్రూవ్ చేసుకో అన్నా. ఏది పది మంది దొంగలను పట్టుకున్నాడు శాత కదా, ఆ పది మంది దొంగలు ఎవడు తీసుకుంటున్నాడో చిటికెలో తెలిసిపోతుంది కదా. నువ్వు అంటున్న ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చిటికెలో ఇస్తుంది డీటెయిల్స్. అదే నువ్వు అంటున్న క్వాంటమ్ వా వ్యాలీ, క్వాంటమ్ వ్యాలీ క్షణాల్లో ఇన్ఫర్మేషన్ ఇస్తుంది దొంగలెవడు మంచోడెవడు అని. ఆ క్వాంటమ్ వ్యాలీ టెక్నాలజీ వాడి, ఆ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడి ఆ పది శాతం దొంగలు ఎవడో కనిపెట్టండి, వాళ్ళని ఏరి పడేయండి. గా మాత్రం దానికి మొత్తం వికలాంగులంతా వచ్చి మేం వికలాంగులమే అని నిరూపించుకోవాలంటే ఎంత నరకం ఉంటుంది నిజంగా, బాధ మనుషులకి ఎంత నరకం చూడండి. అప్పుడు పాపం కాళ్ళు నడవరాని వ్యక్తికి ఆ ప్రభుత్వం ఇంటికొచ్చి తలుపు కొట్టి మరీ పెన్షన్ ఇస్తుండే. ఇవాళ ఆ వ్యక్తికి పెన్షన్ తీసుకోవాలంటే మొన్నటిదాకా సరే ఇంట్లో వచ్చే పెన్షన్ ఇప్పుడు ఊర్లోనే వస్తుందని చెప్పి కాలు బయట పెట్టి ఆ ఊరి గ్రామ సచివాలయానికి వచ్చి పెన్షన్ తీసుకుంటుండే. ఇప్పుడు అతను ఏం చేసిర్రు, మొత్తం అతను పెన్షనే వీకేస్తే అతను గ్రామం దాటి వందల కిలోమీటర్లు దాటి వచ్చి అయ్యా నా కాలు నడవత్తలేదు, నా కాలే లేదయ్యా, నేను వికలాంగుణ్ణి అని చెప్పి నిరూపించుకుంటే మీరు అప్పుడు పెన్షన్ ఇస్తారా? ఎంత దుర్మార్గం ఇది, ఎంత అరాచకం ఇది. ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉంటుందా? పనికి మాలిన ఒక యోగా కోసం ఒక్కటే రోజు మూడు వందల కోట్లు ఖర్చు పెడతారా? పనికి మాలిన పబ్లిసిటీ కోసం వందల కోట్లు వేల కో వేల కోట్లు ఖర్చు పెడతారా? అదే ఒక పేద వికలాంగులి వికలాంగునికి కాలు నడవరానోనికి కండ్లు కనబడనోనికి పెన్షన్ ఇవ్వమంటే మాత్రం కడుపులా మండిపోతుందా? కండ్లల్లో నిప్పులు పోసుకుంటారా? ఇదేనా మీ సంక్షేమం? ఇదా మీ పరిపాలన? ఎంత దుర్మార్గం ఇది. పనికి మాలిన పబ్లిసిటీ కోసం వందల కోట్లు ఒకటే రోజు వందల కోట్లు ఖర్చు పెడతారా? అదే వందల కోట్లు ఇస్తే ఇంకా ఎంతమందికి ఇవ్వచ్చు? యోగా డే రోజు యోగా డే రోజు ఒక్కరోజు మీరు వాగులో పోసిన మూడు వందల కోట్లతోని ఎనభై వేల మందికే కాదు ఇంకో లక్ష మందికి ఇంకో ఐదేళ్ల దాకా పెన్షన్లు వస్తుండే. వృధా ఖర్చులు, దుబారా ఖర్చులు. రెండోసారి రాజధానికి మళ్ళా ముగ్గు వస్తారు, ఇంకో నలభై సార్లు ముగ్గు పోయిర్రి, పోయేదేమున్నది? రాజధాని ప్రారంభోత్సవానికి పదిహేను వందల కోట్ల ఖర్చు, మళ్ళా అది కట్టింది లేదు పీకింది లేదు, మళ్ళా దానికి రెండోసారి ప్రారంభోత్సవం కోసం మళ్ళా వందల కోట్ల ఖర్చు. కానీ పేదోనికి ఇయ్యాలంటే మాత్రం కడుపు మండుతుంది, ఇయ్యబుద్ధి కాదు. కానీ ఏదేమైనా వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రభుత్వం కానీ ప్రజలు కానీ ఈ విషయంలో గట్టిగా నిలబడాలి. ఎందుకంటే పాపం తన కాళ్ళ మీద తాను నిలబడలేని వ్యక్తి కోసం మనం నిలబడలేకపోతే, రెండు కాళ్ళు ఉండి కూడా తన కాళ్ళ మీద తను నిలబడలేని ఒక వికలాంగుని కోసం మనం నిలబడలేకపోతే రేపు మన పరిస్థితి అంతకంటే భయంకరంగా అవుతుంది.
రెండు కండ్లతో చూడగలిగే అదృష్టం ఉండి కూడా కండ్లు లేని వ్యక్తికి మనం సపోర్ట్గా నిలబడలేకపోతే మన భవిష్యత్తు కూడా అంధకారమైపోతుంది. ఇవాళ బలహీనుని వైపు నువ్వు నిలబడ్డప్పుడే రేపు భవిష్యత్తు నీ కోసం నిలబడుతుంది. ఖచ్చితంగా వాళ్ళందరి పెన్షన్లు మళ్ళీ ప్రభుత్వం దిగి రావాలి, వాళ్ళందరి పెన్షన్లు ఇయ్యాలి, అక్రమాలు ఏమైనా జరుగుంటే వాళ్ళని తొలగించాలి, అంతే తప్ప లేకపోతే ఇప్పటికే ఒకటే సంవత్సరంలో మొత్తం అసలు పరిపాలన చేతగాక అన్ని రంగాలలో విఫలమైపోయారు అనేది అర్థమవుతా ఉంది. ఇది ఇట్లనే కొనసాగితే ఇప్పుడు jagan mohan reddy కి వచ్చిన పదకొండు రేపు ముగ్గురు మిత్రులు పంచుకోవాల్సి వస్తుంది, కూటమిలో ఉన్న ముగ్గురు మిత్రులు. దాన్ని ఎవ్వరూ ఆపలేరు, ఇదే జరగబోతుంది. వాస్తవమా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి.